మనం గుంటూరు డిస్ట్రిక్ట్లో 2017 నుంచి 2024 వరకు సీజ్ చేసిన గంజాని డెస్ట్రాయ్ చేయడం అనేది ఈరోజు చేస్తున్నాము. జిందాల్ ప్లాంట్లో, వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్, జిందాల్ ప్లాంట్లో ఈ దహనం పెడుతున్నాము. దీనిట్లో ఈ 1840 కేజీస్ ఓవర్ మనం ఈ గంజా మాత్రం అరౌండ్ డ్రై గంజా 99 కేసెస్లో, తర్వాత లిక్విడ్ గంజా మనకి 7 కేసెస్లో 2.23 litres, తర్వాత ఎండిఎంఏ డ్రగ్స్ అదొక 3 కేసెస్లో 0.023 గ్రామ్స్, అండ్ ఇంకొక కేసులో డిఫరెంట్ 3-4 డ్రగ్స్ కలిపి సీజ్ చేయడం జరిగింది. ఇది అన్ని కలిపి ఈరోజు దహనం పెడుతున్నాము. సో ఈ కోర్టు ప్రాసెస్, కోర్టులో ఇన్వెంటరీ జరుగుతాయి హానరబుల్ జడ్జ్ ముందు. ఇన్వెంటరీ కంప్లీట్ అయిన తర్వాత మనం ఒక కమిటీ ఫామ్ చేస్తాము. 3 మెంబర్స్ కమిటీ ఫామ్ చేస్తూ ఇదన్నీ కూడా వెయిట్ అన్ని చెక్ చేస్తూ, in the presence of mediators weight check చేస్తూ దాన్ని దహనం పెడతాము. సో ఆ ప్రాసెస్ ఈరోజు చేస్తున్నాము. సో ఇప్పుడు ఇది మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీసు, ఈగిల్ కలిపి ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నాము. దీనిలో ఈ 2025లో మనం చూసామంటే ఈ 7 మంత్స్ అంటే 8th month 11th day running, ఇప్పుడు వరకు టోటలీ మనకి 44 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో టోటలీ మనకి 1050 కేజీస్ గంజా అండ్ 219 పర్సన్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 219 పర్సన్స్లో కూడా వన్ అంటే 25 ఇయర్స్ బిలో చూసామంటే 109 పర్సన్స్ ఉన్నారు అవుట్ ఆఫ్ 219లో. కొన్ని యంగ్స్టర్స్ దీంట్లో కొంచెం మెయిన్ మన ఫోకస్ కూడా ఎక్కువ ఈ యంగ్స్టర్స్ పైననే ఉంది. సో ఇది కమింగ్ డేస్లో అరికట్టడానికి పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే మన ఈ గంజా అమ్ముతున్న వాళ్ళ పైన ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ గంజా రిలేటెడ్గా స్పెసిఫిక్గా స్పెషల్ యాక్ట్ ఉంది, that is PIT NDPS Act అని చెప్పేసి. ఆల్రెడీ దీనిలో 12 మెంబర్స్ మేరకు, 12 మంది మేరకు ఆల్రెడీ మన గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అప్రూవల్ అయిన తర్వాత వాళ్ళు 12 మందిని కూడా మనం ఆల్మోస్ట్ 1 ఇయర్ మనం డిటైన్ చేయగలుగుతాము. అది కాకుండా ఇప్పుడు ఈగిల్తో పాటు, మన స్పెషల్ డిపార్ట్మెంట్ ఈగిల్తో పాటు కలిపి కూడా కొన్ని రైడ్స్ చేస్తున్నాము. ఈరోజు కూడా మనం మన ఆర్టిఫిషియల్ డ్రగ్ మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఇదన్నీ కూడా కొన్ని ఓవరాల్ వర్కౌట్ చేస్తున్నాము. దీనిలో పాత అఫెండర్స్ కూడా దాదాపు 82 members repeated offenders, two or more కేసెస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని జియో ట్యాగింగ్ ఒక 10 మందికి శాంపుల్గా కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ మూవ్మెంట్, వాళ్ళు ఎవరితో పాటు ఇంకా టచ్లో ఉన్నారు, వాళ్ళ మూవ్మెంట్ ఏంది, ఒకవేళ మన ఏజెన్సీ ఏరియాకి ఎవరైనా మూవ్మెంట్ చేస్తున్నారా అనేది కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. సో మెయిన్ ఏంటంటే మన ఆంధ్ర కాకుండా మాక్సిమం డ్రగ్స్ అన్ని కూడా మన నైబరింగ్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా నుంచి మాక్సిమం మనకి మూవ్మెంట్ కూడా అక్కడ నుంచే వస్తుంది. మన బ్యాక్వర్డ్ లింక్ కూడా అక్కడే వెళ్ళిపోతుంది. కోరాపుట్ కానీ, మల్కాన్గిరి కానీ అక్కడ వెళ్తుంది మాక్సిమం బ్యాక్గ్రౌండ్, అంటే బ్యాక్వర్డ్ సోర్స్ అన్ని కూడా అక్కడ వెళ్తుంది. అది కూడా మన ఆనరబుల్ డీజీ సార్ ద్వారా కన్సర్న్ రాష్ట్రానికి కూడా కన్వే చేయడం జరిగింది. సో ఇది ఒక ఓవరాల్ ఈ ప్రాసెస్, ఈ వార్ అనేది మళ్ళీ మనం కంటిన్యూ చేస్తాము. కొంచెం మన స్పెసిఫిక్ హాట్ స్పాట్స్ లాగా కొన్ని ఏరియాస్ గుంటూరు వరకు, మనం గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ మనం డైలాపిడేటెడ్ బిల్డింగ్స్ అంటే ఈ అవుట్స్కట్స్లో, ఎస్పెషల్లీ ఎనీ టౌన్ అవుట్స్కట్స్, తెనాలి ఉండొచ్చు, మంగళగిరి ఉండొచ్చు, గుంటూరు ఉండొచ్చు, ఈ అవుట్స్కట్స్లో అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కానీ, తర్వాత డైలాపిడేటెడ్ కండిషన్స్లో వదిలేసిన బిల్డింగ్స్ పైన కూడా మేము కొన్ని ఫోకస్ పెడుతున్నాము. మున్సిపల్ కమిషనర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైనా దాన్ని కూల్చేయాలి, లేకపోతే అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఉందంటే కంప్లీట్ చేయాలి, అంటే అది యూసేజ్కి రావాలి అన్నది మనం రిక్వెస్ట్ పెడుతున్నాము. అదేవిధంగా ఎక్కడెక్కడ డార్క్గా, అంటే మనం నైట్ టైంలో ఎక్కడ లైట్ లేకుండా ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కూడా స్కోప్ ఎక్కువ ఉంది మన స్టడీలో. సో అక్కడ కూడా లైట్ పెట్టుకోవడానికి కానీ, కొంచెం మన బీట్ సిస్టమ్, నైట్ బీట్ని అక్కడ కొన్ని పెట్టడానికి కానీ కొన్ని ఎఫర్ట్స్ ప్లాన్ చేసుకుంటున్నాము. సో అదేవిధంగా ఈగిల్ క్లబ్స్, ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో మన ఈగిల్ క్లబ్స్ వాళ్ళ ద్వారానే ఎవరెవరు టీమ్స్ మేము ఫామ్ చేశారో వాళ్ళ ద్వారానే మనం తీసుకోవడం జరిగింది. వాళ్ళు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్జేడీ ద్వారా కానీ, తర్వాత మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ద్వారా వాళ్ళు స్కూల్లో, అంటే especially 11th, 12th and above వాళ్ళు.